హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎప్పుడు ragi sangati నాటుకోడి చికెనే కాదండి, ragi సంగటితో వెజ్ చేసుకున్నా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు మనం చేయబోతున్నాము ragi sangati మరియు బీరకాయ పప్పు. ముందుగా ఒక కుక్కర్లో ఒక మీడియం గ్లాసు కందిపప్పు, అలాగే 2 మీడియం సైజు టమోటాలు, ఒక 8 పచ్చిమిరపకాయలు, అలాగే 5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజు బీరకాయ ముక్కలు, అలాగే కొంచెం సాంబార్ మసాలా పొడి మరియు కొంచెం రాళ్ళుప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. పప్పు లూజుగా కావాలంటే కొన్ని నీళ్లు ఎక్కువగా వేసుకోండి. నేను ఒక గ్లాసు మాత్రమే వేశాను. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు తీసుకున్న తర్వాత మెత్తగా మెదుపుకోండి. ragi సంకటిలోకి ఇలా కొంచెం పప్పు గట్టిగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక గిన్నెలో 2 చెంచాల నూనె మరియు ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉల్లిగడ్డ, అలాగే కొంచెం కరివేపాకు తీసుకున్న తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర. ఇలా రెడీ అయిన తర్వాత దీన్ని తీసుకొని పప్పులో కలుపుకోండి ఫ్రెండ్స్. మన పప్పు రెడీ అయినట్టే. చూసారా ఫ్రెండ్స్, మన పప్పు రెడీ అయింది. ఇప్పుడు ragi sangati చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక గిన్నెలో 2.5 గ్లాసుల నీరు మరియు ఒక గ్లాస్ స్టోర్ బియ్యం తీసుకోండి ఫ్రెండ్స్. స్టోర్ బియ్యం అయితేనే ragi సంకటికి కరెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉడికించుకున్న తర్వాత అన్నం మెతుకు చూడండి ఫ్రెండ్స్, మెత్తగా ఉండాలి. అలా మెత్తగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు రాగి పిండి తీసుకొని అందులో వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చూస్తున్నారు కదా, అలాగే మీడియం మంట మీద ఒక 2 నిమిషాలు అలాగే వదిలేయండి ఫ్రెండ్స్. ఇలా రాగి పిండి కూడా అలాగే నీళ్ళతో పాటు ఉడుకుతుంది ఫ్రెండ్స్. తర్వాత ఒక మూత తీసుకొని ఒక 2 నిమిషాలు మీడియం మంట మీద అలాగే ఉడికించాలి ఫ్రెండ్స్. చూశారు కదా, వీడియోలో చూపించినట్టు విధంగా కొద్దిసేపటి తర్వాత ఒక కర్ర తీసుకొని పూర్తిగా మెత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, అలా పిండి మరియు అన్నం కలిసేలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా అన్నము మరియు రాగి పిండి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే రాగి పిండి ఉంటలు అలాగే ఉండిపోతాయి ఫ్రెండ్స్. అన్నం తినేటప్పుడు మనకి ఆ రాగి ముద్దలో కంప్లీట్గా పిండి పిండి వస్తుంది ఫ్రెండ్స్. సరిగ్గా కలపడం రాక మా ఆవిడ చూడండి ఫ్రెండ్స్, కింద గిన్నెని బట్టతో కాలుతో పట్టుకొని ఇలాగే కలపాలి ఫ్రెండ్స్. ఇదే సరైన పద్ధతి. ఇక్కడ రాయలసీమలో అందరూ ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్, లేకపోతే పూర్తిగా కలవదు ఫ్రెండ్స్. చూశారు కదా, అన్నము మరియు రాగి పిండి పూర్తిగా ఇలా కలుపుకోవాలి. అలా వేడి మీద ఉన్నప్పుడే మనం కలుపుకుంటే మన ragi sangati పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని చూశారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా తీసుకొని తర్వాత ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నీరు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ ragi sangati మిశ్రమాన్ని ఇలా ఒక దగ్గరికి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు రాగి ముద్దలు చేసుకోవాలి. దానికోసం మరొక ప్లేట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ ప్లేట్ని కొద్దిగా తడి చేసుకున్న తర్వాత ఆ ragi sangati మిశ్రమాన్ని దాంట్లోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా అలాగే తీసుకొని తర్వాత దాన్ని ముద్దలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. మా ఇంట్లో మేము ఇద్దరే ఉంటాం ఫ్రెండ్స్, అందుకే 2 రాగి ముద్దలు చేసుకున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలాగే మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సులభంగా ఉంటుంది. ఇలా మెత్తగా ఉండాలి ఫ్రెండ్స్, గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉండకూడదు. కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్ ragi sangati. చూశారు కదా, చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.